ఇంగ్లాండ్తో జరుగుతున్న అండర్సన్ టెండూల్కర్ టెస్ట్ సిరీస్లో భాగంగా మొదటి టెస్ట్లో భారత్ ఐదు వికెట్ల తేడాతో ఓటమి చెందింది. ఈ మొదటి టెస్ట్లో భారత యువ ప్లేయర్లు ఐదు సెంచరీలు చేసినప్పటికీ గిల్ యొక్క కొత్త కెప్టెన్సీ అనుభవం లేని కారణంగా ఒకటైతే, చేజేతులారా జారవిడిచిన క్యాచ్ల కారణంగా భారత్ ఓటమి చెందింది. ఈ నేపథ్యంలో గంభీర్ ప్రధాన కోచ్ అయినప్పటి నుంచి టీమిండియా టెస్టులో వైఫల్యాలు ఎక్కువగా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జులైలో గంభీర్ ప్రధాన కోచ్గా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇండియా పదకొండు మ్యాచ్లు ఆడితే అందులో మూడు మ్యాచ్లు గెలిచి ఒక మ్యాచ్ డ్రా అయి ఏడు ఓటమి చెందింది. ఈ నేపథ్యంలో టెస్ట్ కెప్టెన్సీలో ఇండియా విజయం శాతం దాదాపుగా twenty seven point twenty seven percentage ఉంది. ఈ విధంగా చూసినట్లయితే టీ ట్వంటీలో నైంటీ పర్సెంట్, వన్డేలో seventy two point seventy two percent విజయంగా ఉంది. ఈ నేపథ్యంలో గంభీర్ తన చెత్త రికార్డుని మెరుగుపరుచుకోవాలి. దాదాపుగా గంభీర్ కెప్టెన్ ప్రధాన కోచ్ అయినక్కడి నుంచి India last after twenty seven years శ్రీలంకపై సిరీస్ను కోల్పోయింది. Last first test series by New Zealand at home, అంటే భారతదేశంలో జరిగిన స్వదేశీ టెస్ట్ సిరీస్లో ఓడిపోయింది. అదేవిధంగా twelve years test series win streak at home ended. దాదాపుగా పన్నెండు సంవత్సరాల తర్వాత హోమ్ గ్రౌండ్లో సిరీస్ను కోల్పోవడం జరిగింది. Last Border Gavaskar Trophy after ten years and first team loss at the after five centuries in the team. అంటే దాదాపుగా ప్రధానమైన ఐదు సెంచరీలు చేసినప్పటికీ భారత్ ఓటమి చెందడానికి ప్రధాన కారణం గంభీర్.